నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
నాగేంద్ర దీవాని ప్రసాద్ నాగేంద్ర.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి
కనకదుర్గాంబికాదేవి అనుగ్రహ సిద్ధిరస్తు.
చిత్రరంగాయాం అభివృద్ధి ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, సర్వేషాం యజమానానాం మహామల్లేశ్వర స్వామి దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
ఆయుష్టాగ్నే హవిషో దిశానో ఘృత ప్రతీకో ఘృతయో నివేది ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితే. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతేనావర్ధయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం యోజేన దేవం శతమానం భవతి.
ఇక్కడ అమ్మ చూడడానికి. సో ఆఫ్టర్ ఆల్మోస్ట్ 6 years మళ్ళీ వస్తున్నాము. సో హ్యాపీ. సత్యం సుందరం సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది, సాటర్డే రిలీజ్ అయింది, చాలా బాగా ఆడుతుంది. Families they're enjoying lot. ఈరోజు మార్నింగ్ కూడా నాగార్జున గారు ట్వీట్ చేశారు సినిమా చూసి. So very happy. So first ధన్యవాదాలు చెప్పాలి అందరికీ, అమ్మకి. ఆ తర్వాత అందరూ బాగుండాలి. Everybody should be happy, everybody should be prosperous. అదే నా ప్రేయర్. నా కోసం మాత్రం కాదు, ఎప్పుడు ఎప్పుడు నన్ను ప్రే చేస్తుంది అందరి కోసమే.
ఓకే.
So very very happy.
next నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎప్పుడు?
ఇక్కడ నెక్స్ట్ ఇయర్ అండి. ఇప్పుడే రిలీజ్ అయింది, కొంచెం టైం పడుతుంది.
<laughs> అంటే ఎలా ఉండొచ్చు?
Thank you.
శకుని లాగా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
ఇప్పుడు లేదండి, బట్ నెక్స్ట్ ఖైదీ 2 ఉంది, సర్దార్ 2 ఉంది.
అంటే Shakuni was very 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 good.
Okay, thank you, thank you, thank you.
అలాంటిది ఏదైనా ప్లాన్ చేస్తున్నారా?
పొలిటికల్ సినిమా ఇప్పుడు ఏం లేదు, తర్వాత చేస్తాను.
ఏం లేదు.
Thank you.
Planning లేదు.
లేదండి, thank.